నేను ఎక్కడున్నాను?
నీకేం కాలేదు, మాతోనే ఉన్నావు.
Thank God, నువ్వింకా బతికే ఉన్నావు.
Thanks God కాదు, నిజానికి ఆ కుర్రాడికి చెప్పాలి.
ఆ కుర్రాడికా? ఏ కుర్రాడికి?
ఇంకెవరు, ఆ కుర్రాడే నన్ను కాపాడిన అతను.
నిన్నెవరో కుర్రాడు కాపాడాడా? మరి అక్కడెవరూ లేరే.
కాదు సార్, అతను అక్కడే ఉండాలి. చెట్టు మీద నుంచి ఇద్దరు కలిసే కిందకి జారాం.
కలిసే జారారా? మర్చిపోయావా, గ్లైడర్లో నువ్వు ఒంటరిగా వెళ్ళావు. మరి అంత పైన అతను ఎక్కడి నుంచి వచ్చాడు నీతో కలిసి జారడానికి? ఆకాశం నుంచి ఊడిపడ్డాడా?
అవును సార్, అక్కడే ఎక్కడి నుంచి వచ్చాడు.
ప్రియా, ట్రస్ట్ మీ, నువ్వు ఒంటరిగానే ఉన్నావు.
గాయస్, నా మాట వినిపించుకోరే.
చెప్పండి.
భూతం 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 గోపాల్ సాబ్ భూతం.
ఏమైంది?
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
భూతమా?
నిన్ను ఎలా వెళ్ళగొట్టాలో నాకు తెలుసు. ఇప్పుడు చూడు నేనేం చేస్తాను. షామత్రగాళి, చీమత్రగాళి, చూమత్రగాళి, పోమత్రగాళి, వెళ్ళిపో.
ఏ, నువ్వేం వాగుతున్నావు బహదూర్?
వాగటం లేదు సాబ్, చదువుతున్నాను భూతానితో లే మంత్రం.
నీకేమన్నా పిచ్చెక్కిందా బహదూర్? పట్టపగలు భూతాలేంటి, దెయ్యాలేంటి?
ఇది అడవి సాబ్, ఇక్కడ పగలేంటి రాత్రేంటి, పొద్దున్నేంటి సాయంత్రం ఏంటి, అంతా ఒకటే. ప్రియా మేడం, అతను పొడుగ్గా ఉన్నాడా? అతను కండలు తిరిగి ఉన్నాడా? అతను ఎర్రగా ఉన్నాడా? సింహాచలం.
సింహాచలం?
సింహాచలం?
అవును షాబ్, సింహాచలం గాడి ఆత్మ అది. ఎన్నో ఏళ్లుగా ఈ కొండల్లోనే తిరుగుతోంది, చెట్లకు తలకిందులుగా వేలాడుతుంది. Just imagine.
What nonsense!
ఈ రోజుల్లో భూతాలా? I don't believe all this.
I also don't believe all this.
Priya, what happened?
ఏమైంది?
Relax, relax. Sir, కాలు పొజిషన్ చూస్తుంటే బెనికినట్టుగా ఉంది సార్. ఒకవేళ విరిగిపోయి ఉండొచ్చు కూడా.
ప్రోగ్రాం అంతా అప్సెట్ అయింది. 10 రోజులు అడ్వెంచర్ క్యాంప్ కని వచ్చాం. వచ్చిన మొదటి రోజునే మూడంతా పాడు చేశావు. అనిత, తన్ని టెంట్లోకి తీసుకెళ్ళు. వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేయి.
Okay sir.
Careful.
రా ప్రియా, వెళ్దాం. జాగ్రత్త, మెల్లగా.
చూడు బహదూర్, నువ్వు మీ ఫోన్ బుత్తుకెళ్ళి ఏదైనా వెహికల్ ఏర్పాటు చేయి. ప్రియని ట్రీట్మెంట్కి సిటీకి తీసుకెళ్ళాలి.
చీకటి పడ్డాక వెళ్తాను షాప్, ఇప్పుడు భయంగా ఉంది. ఈ సింహాచలం గడు ఆత్మ ఉందే, పగలు తిరుగుతుంది, రాత్రులు నిద్రపోతుంది. Just imagine.
Easy easy. Dress తీసుకో ప్రియా, నేను మందులు తీసుకొస్తాను. రండి మనం వెళ్దాం, తన డ్రెస్ తీసుకుంటుంది.
ఏమనేది అసలు ఉండకూడదు.
ఏమైంది ప్రియా? ఎందుకు అరిచావు?
అనిత, అతను వచ్చాడు. అతను ఈ టెంట్ లోపలికి వచ్చాడు. నిజంగా అతను వచ్చాడు అనిత.
వాట్?
ఎవరు ఎవరొచ్చారు?
సార్, అతనే నన్ను చెట్టు మీద నుంచి కాపాడాడే సార్. అతని గురించి నేను ఇంతకు ముందే చెప్పాను కదా.
ఓ గాడ్, అసలు తనకేమైంది?
ప్రియా, మేము ఇక్కడి నుంచి వెళ్ళి 2 సెకండ్లు మాత్రమే అయింది. Are you trying to tell me ఈ 2 సెకండ్లలో ఎవరో వచ్చారు వెళ్ళారు అని? నీకు నిద్ర వచ్చుంటుంది, ఏదో కలగారుంటావు.
నేనెంత మాత్రం కలగలేదు. నా మాట అసలు ఎవరు వినరేంటి అనిత? నేను కాస్త కళ్ళు మూసుకున్నానో లేదో అతను లోపలికి వచ్చాడు. నా పాదం పట్టుకున్నాడు. ఒక్కసారి గట్టిగా ట్విస్ట్ చేశాడు. అనిత, నొప్పంతా తగ్గిపోయింది చూడు. నా కాలు ఇప్పుడు మామూలుగా ఉంది. గోపాల్ సార్, నొప్పంతా మాయమైంది సార్. కావాలంటే మీరే చూడండి, చూడండి. I can jump. చూడండి, I can jump.
ఒకవేళ తనకి పిచ్చేమైనా ఎక్కిందో లేక మనకెక్కిస్తోందో.
లేదు సార్, నేను అటువంటిది ఏం చేయటం లేదు. నేను నిజమే చెప్తున్నాను. చూడండి, నేను ఇప్పుడు గెంతగలను. నా మాట నమ్మండి.
నేను నమ్ముతున్నాను మేం షాప్, మీ కాల్ని సింహాచలంగా నయం చేశాడు. Just imagine.
సింహాచలమా? మీ భూతానికి వైద్యం కూడా తెలుసంటావా?
తెలుసా అంటారా? సింహాచలం గాడి బాబు అన్నవరం, డాక్టర్ అన్నవరం.
ఏ సింహాచలం లేడు, ఏ అన్నవరం లేడు, అన్నీ ఒట్టి అబద్ధాలు. భూతాలు లేవు, దెయ్యాలు లేవు. వాడెవడు స్టూపిడ్ లోకల్ కుర్రాడు అయి ఉంటాడు. నాతో ఆడుకుంటున్నాడు. ఎలాగైనా వెతికి పట్టుకుని వాడిని అందరి ముందు నిలబెట్టి వాడు దెయ్యమో భూతమో కాదని ప్రూవ్ చేస్తాను.
నువ్వు ఎవరినైనా వెతుకుతున్నావా?
నువ్వా? నీకోసమే వెతుకుతున్నా. నువ్వు అలా మాయమైపోతావే. నువ్వు నా ముందుకు వచ్చినట్టు అందరి ముందుకు ఎందుకు రావు? ఆ స్టూపిడ్ బహదూర్ గళ్ళేడు, వాడు అందరితోనూ నువ్వు సింహాచలాన్ని అంటున్నాడు. నువ్వు సింహాచలానివి కాదుగా, నువ్వు మనిషివే కదూ? ఏయ్, ఎందుకు నవ్వుతున్నారు మీరు?
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు AUNTY?
AUNTY? నన్ను అక్క అనాల్సింది పోయి AUNTY అంటూ ఎవరితో మాట్లాడుతున్నానా? ఇతనితో మాట్లాడుతున్నాను.
ఇతనంటే ఎవరు?
అరే కనబట్టలేదా? ఇక్కడ స్తంభంలో ఒక అతను నుంచున్నాడు.
అక్కడ స్తంభం మాత్రమే ఉంది, ఎవరు లేరే.
సరిగ్గా చూడండి, అక్కడ ఒకడున్నాడు.
అది స్తంభమే కాదు, స్తంభం.
కాదు మనిషి. Shut up. ఒక్క నిమిషం. ఏమండి, మీకు అక్కడ ఎవరైనా కుర్రాడు కనిపిస్తున్నాడా? స్తంభం కనిపిస్తోందా?
అక్కడ కుర్రాడు లేడు, స్తంభం లేదు.
మీరు సరిగ్గా చూడండి అక్కడ.
ఏమైందమ్మా?
నాకేం అర్థం కావడం లేదు.
ఓ, నీ ఒంట్లో బాగోలేదనుకుంటాను. చూడు, మా ఇల్లు పక్కనే ఉంది. నువ్వు అక్కడికొచ్చి కాసేపు రెస్ట్ తీసుకో. నేను మంచినీళ్ళు తీసుకొస్తాను, కూర్చో.
అరే, ఇదేంటి ఇక్కడ ఇతని ఫోటోకి దండేసింది?
మా అబ్బాయి ఫోటో. 20 ఏళ్ల క్రితం చనిపోయాడు.
అదెలా సాధ్యం? ఇప్పుడేగా నేను అతన్ని.
20 ఏళ్లకు ముందు జరిగిన గుండె తరుక్కుపోయే కథ. చిట్టమ్మ సింహాచలాన్ని, సింహాచలం చిట్టమ్మని గాఢంగా ప్రేమించుకున్నారు. శరీరాలు రెండైనా ఒకే ప్రాణంగా ఉండేవారు. కానీ ఒక రోజున
వాళ్ళకేమైంది?
సింహాచలం చిట్టమ్మ తల్లో మల్లె పువ్వులు పెడుతున్నాడు. అది అన్నవరం చూసేశాడు. వెంటనే అతను అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. ఒకరోజు అతను కుట్ర చేసి చిట్టమ్మకు మందన్న పేరుతో విషాన్నిచ్చాడు. దాంతో చిట్టమ్మ సింహాచలం సింహాచలం అని అరుస్తూ తపించి తపించి మరణించింది. Just imagine. పాపం సింహాచలం చిట్టెమ్మ మరణం వల్ల కలిగిన దుఃఖాన్ని తట్టుకోలేకపోయాడు. అదుగో ఆ పర్వత శిఖరం వైపు చూడండి. ఆ శిఖరం నుంచి సింహాచలం చిట్టమ్మా చిట్టమ్మా అని అరుస్తూ కిందకు దూకేశాడు. ప్రేమ కోసం తన ప్రాణాల్ని వదిలేశాడు. ఆ రోజు నుంచి సింహాచలం భూతంగా మారి తన చిట్టమ్మను వెతుకుతున్నాడు.
నువ్వు అలా వేలు నా వైపు చూపిస్తావెందుకు?
ఎందుకంటే ఆ చిట్టమ్మ మీరే.
ఏంటి చిట్టమ్మనా?
మొత్తానికి చిట్టమ్మలా ఉన్నారు.
ప్రియా, నాకు భయం వేస్తోంది. మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు, వెళ్ళిపోదాం ప్లీజ్.
ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళకూడదు. ఈ బహదూర్ ఏ పని లేక జస్ట్ ఇమాజిన్ జస్ట్ ఇమాజిన్ అంటూ పిచ్చిగా వాగుతున్నాడు. మీరేమో ఇమాజిన్ చేసుకుంటున్నారు. బహదూర్, ఇక మీదట ఎప్పుడు నువ్వు ఈ పిల్లలకి ఇలాంటి కథలు చెప్పకూడదు. Understand? Now come on, get ready. మనం మౌంటైన్ క్లైంబింగ్కి వెళ్తున్నాం. మీరందరూ ఎసెండర్ తగిలించుకుని పైకెక్కాలి. ఆ తర్వాత కిందకు వచ్చేటప్పుడు డిసెండర్ తగిలించుకుని ర్యాప్లింగ్ చేసుకుంటూ దిగాలి. ప్రియా!
ఇదేంటి?
Simhachalam, just imagine.
Can't imagine.
104 డిగ్రీల జ్వరం ఉంది.
సార్, మీకు ముందే చెప్పాను కదా ఈ సంగతి.
సార్ అస్సలు వినిపించుకోలేదు కదా.
Sorry sorry, మనం ఇక్కడ ఒక క్షణం కూడా ఉండం. బహదూర్, నువ్వు వెంటనే వెళ్ళు. మీ ఫోన్ బూత్ నుంచి ఫోన్ చేసి వెహికల్స్కి ఏర్పాటు చేయి. వెళ్ళు.
ఎందుకయ్యా అనవసరంగా నా కడుపు కొట్టావు? జేబులు నిండకుండానే వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా. Just imagine. అరే నువ్వు వాళ్ళందరి ముందు ఆ రకంగా కొండ మీదకి ఎక్కాల్సిన అవసరమే ఉంది?
ఏం చేయను? తనంత గట్టిగా అరిచేసరికి అక్కడున్న వాళ్ళని చూసి భయపడిపోయాను.
అరే నిన్ను చూసి వాళ్ళంతా హడలెత్తి చచ్చారు, అందుకే తిరిగి వెళ్ళిపోతున్నారు. మా అమ్మ తోడు, ఇదే నా శాపం. నీ చిట్టమ్మని నిజంగానే సింహాచలమై వెతుక్కుంటావు.
ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నన్ను అడుగుతావే? నువ్వేం చేయమంటే నేను అదే చేశాను. నువ్వే ఏదైనా ఆలోచించు.
ఆలోచించా.
ఏంటి చిట్టమ్మ గారు?
నా పేరు ప్రియా.
అది ఈ జన్మలో, కానీ గత 6 జన్మలుగా మీరు సింహాచలం లవర్ చిట్టమ్మ. ఇది 7వ జన్మ. ఒకవేళ మీరు అతన్ని కలవకుండా వెళితే అతని కోపం వస్తుంది. తరువాత మీరెక్కడికి వెళ్ళినా తను అక్కడికి వస్తూ ఉంటాడు. Just imagine.
అలా ఎలా వచ్చేస్తాడు? వద్దామనుకున్నా మేం సింగపూర్ వెళ్తాంగా.
అమ్మమ్మ సింగపూర్ కూడా వస్తాడు. అతనికి టికెట్ కొనాల్సిన పనే లేదు.
ఇలా చూడు బహదూర్, తను ఏ భూతాన్ని గీతాన్ని కలవడానికి రాదు. ఒకవేళ తనకి ఏదైనా అయితేనో?
అతను మర్యాద తెలిసిన భూతం మేం సాబ్. ఇంతవరకు ఎవ్వరికీ ఏ హాని తలపెట్టలేదు. అవునా? చెప్పాల్సింది చెప్పాను, తర్వాత మీ ఇష్టం.
ఆగు బహదూర్. అనిత, అతను అనేది కరెక్టే.
నువ్వు అతన్ని మీట్ అవుతావా?
అప్పుడే అతనికి విముక్తి కలుగుతుంది. మీరు ఆవిడ్ని ఆపకండి. ఒకవేళ సింహాచలానికి విషయం తెలిసిందంటే జస్ట్ ఇమాజిన్.
లేదు లేదు, నేను వద్దటం లేదు. జస్ట్ నేను ఊరికే అడిగాను అంతే. యాక్చువల్లీ నేను నీకు అడ్వైస్ చేస్తున్నాను అంతే కదా. ఏయ్ చూడు చూడు, నువ్వు ఆ భూతాన్ని కలవడానికి వెళ్ళు. అది చాలా మంచి భూతం. It's a very good భూతం. సరే కానీ నాకు నిద్ర వస్తుంది. Okay bye, good night.
Anitha,
Chittamma, Chittamma.
హలో సింహాచలం గారు, నేను వచ్చేసా మీకు విముక్తి కలిగించడానికి. ప్లీజ్ నా ముందుకు రండి. నాకు భయం వేస్తోంది. ఏంటి, భూతాలు కూడా భయం వేస్తుందా? నేను భూతాన్ని కాను. నువ్వు భూతానివి కావా? ఆ సరే సరే, ఇప్పుడు అర్థమైంది. ఎవరన్నా నేను భూతం అంటే నీకు బాధగా ఉంటుంది కదూ? అవును కదా, మరి అలాగే ఉండాలి. ప్రాణాన్ని ప్రేమ కోసం త్యాగం చేసావు. ఆ విధంగా ప్రాణాన్ని త్యాగం చేసిన వాళ్ళు భూతం ఎందుకు అవుతారు? వాళ్ళు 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 చిరంజీవులు అవుతారు. నువ్వు అంతే కదూ?
నేను కృష్ణుని.
చూడు, నువ్వు అక్కడే ఆగు, నా దగ్గరికి రావద్దు. రమ్మని నువ్వు పిలిచావు, వచ్చాను. నీకు విముక్తి లభిస్తుంది. మరి వెళ్ళనా?
నాకు విముక్తి కాదు, స్నేహం కావాలి.
ఏంటి స్నేహమా?
ఏయ్, అరే భయపడకు, నేను కూడా మనిషినే, అందరిలాంటి వాణ్ణి. కావాలంటే నన్ను తాకి చూడు, తాకి చూడు.
తాకా?
ఏయ్
I'm sorry.
చూడు, నాకు రక్తం వస్తుందిగా. ఇప్పుడైనా నమ్ముతావా నేను భూతాన్ని కాదని?
నిజంగానే నువ్వు భూతానివి కాదంటే ఆ ఫోటోకి దండేంటి?
<laughs> అది మా నాన్నగారి ఫోటో. ఆయన ఇప్పుడు ఈ లోకంలో లేరు. నేను అచ్చం మా నాన్నగారిలాగే ఉంటాను.
అలాగా? కానీ ఆ రోజు నా ప్రాణం కాపాడడానికి చెట్టు మీదకి నువ్వు సడన్ గా ఎక్కడి నుంచి వచ్చావు? నిన్న నువ్వు ఆ కొండ మీదకి ఇలా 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 ఎలా ఎక్కేశావు?
అది ఎలా అంటే నాకు అలా అలవాటైపోయింది. చిన్నప్పటి నుంచి ఇక్కడ చెట్లు, చేమలు, జంతువులు, పక్షులు వాటితో ఆడుకుంటూ పెద్దవాడిని అయ్యాను. ఎప్పుడు ఇక్కడే సమయం గడుపుతూ ఉంటాను. నాకు అవన్నీ మంచి స్నేహితులైపోయాయి. నువ్వు నా స్నేహితుల్ని కలుస్తావా?
Wow, I still can't believe it. ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను.
కొంపతీసి పెనుకొచ్చావు కదా, నొప్పెడుతుంది. ఏమంటే సింహాచలాన్ని కాదు కదా.
చూసారా, ఇతను సింహాచలం కాడు. నేను అప్పుడే అన్నాను కదా.
అప్పుడెక్కడన్నారు, ఇప్పుడేగా ఉంటున్నారు.
నేను అన్నది కరెక్టేగా.
Simhachalam, you're so cute. Krishna, you really got us scared. మమ్మల్ని చాలా భయపెట్టావు, కానీ మాకు సరదాగానే ఉంది.
Boys and girls, camping continues. ఇదిగో కృష్ణ, నువ్వు కూడా మా గ్రూప్ లో కలిసిపో. కమాన్ కమాన్, ఫాస్ట్ ఫాస్ట్, రండి.
Just imagine.
Come on. Yay!
అది ఆడండి. అది.
Mm.